గురువుగారు, మంగళవారం కానీ శుక్రవారం కానీ దేవుడి పటాలు శుభ్రం చేయకూడదు అంటారు. కానీ మోస్ట్ మనకి శుక్రవారం చూసుకున్నట్లయితే మనం గతం ఎపిసోడ్ లో మాట్లాడుకున్నట్లు లక్ష్మీదేవికి డబ్బులు వస్తాయనో లేకపోతే అదొక ఇంజెక్ట్ చేయబట్టి మనం ఆ రోజు క్లీన్ చేసుకుంటాం ప్రధానంగా.
అవును.
కానీ కొన్ని వర్షన్స్ లో ఆ 2 డేస్ దేవుడి పట్టాలు కడగకూడదు, శుభ్రం చేసుకోకూడదు అంటారు. అది ఎంతవరకు నిజం మీ మాటలో?
ఈ చెప్పినటువంటి వాళ్ళు శుక్రవారం మంగళవారం స్నానాలు చేసేవారు కాదనమాట.
<laughs>
ఎవరైతే పండితులు పురోహితులు శుక్రవారం చేయకూడదు, మంగళవారం చేయకూడదు అన్నారో వాళ్ళు వేద పండితులైనా, వాళ్ళు ఎంత గొప్ప ఆధ్యాత్మికవేత్తలైనా వాళ్ళు మంగళవారం శుక్రవారం స్నానాలు చేసేవారు కాదు. కాబట్టి అలాంటివి చెప్తారనమాట జనానికి. ఎంతసేపు క్లీన్లీనెస్ is God అన్నారు, అంటే శుభ్రతే పరిశుభ్రతే దైవం.
అవును.
అందువలన ఈ మంగళవారానికి చాలా మంది ఏం చేస్తారంటే మంగళ షాపులు క్లోజ్ చేసేస్తారు. మంగళవారం మంగళ షాప్ అన్నట్టు. అంటే మంగళవారానికి అసలు పేరేంటో తెలుసా? జయవారము అని. ఆ రోజున కనుక ఎవరైనా ఏ పనైనా సరే స్టార్ట్ చేస్తే,
అవును గురుగారు, డబ్బులు కూడా మనము ఆ మంగళవారం శుక్రవారం తీసుకోవద్దు అంటారు. అవును, ఎస్.
ఏ పనైనా సరే ఆ రోజు స్టార్ట్ చేస్తే అన్స్టాపబుల్ గా అయిపోతుంది పని.
ఓకే. ట్యూస్డే రోజు.
ట్యూస్డే రోజు జయత్యతి బలో దేవో అని ఆంజనేయ స్వామి వారు రామాయణాన్ని ఆ యొక్క లంకను దాటింది, సీత కోసం అన్వేషణ స్టార్ట్ చేసిందే మంగళవారం కాబట్టి ఫైనల్ గా సీతాదేవి వచ్చింది, రాముడు విజయం సాధించాడు.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఏంటంటే మంగళవారం నాడు డబ్బులు ఎవరికి ఇవ్వకూడదని, శుక్రవారం నాడు డబ్బులు ఎవరు ఇవ్వకూడదని ఈ పిసనారి వాళ్ళు చెప్పేవారు అన్నమాట.
<chuckles>
ఎవరైతే బోధిస్తారో వాళ్ళంతా టోటల్గా వాళ్ళు ఆ లక్షణాలు ఉన్న వాళ్ళే అలాంటివి చెప్తారు. ఇప్పుడు సపోజ్ ఈ చెప్పినటువంటి వాళ్ళ భార్యలకి హార్ట్ అటాక్ వచ్చిందనుకో, పక్కింటి వాళ్ళని ఇల్లు అప్పు అడుగుతారు, వాళ్ళు ఇవ్వకూడదండి మంగళవారం అంటే ఏమవుతుంది పేషెంట్, శుక్రవారం ఏమవుతుంది ఇవ్వకూడదు అని అంటే చచ్చిపోతారు.
కదా! పేషెంట్ చచ్చిపోతుంది.
కాబట్టి ఇవి మంగళవారము శుక్రవారము రోజున నిర్భయంగా పటాలు కడుక్కోవచ్చు.
హుహు.
అయితే ఆ రోజుకు ఆ రోజు కడుక్కోవడం, పూజకి ఇప్పుడు ప్రొద్దున్నే లేవలేరు.
హ్మ్.
యాజ్ ఏజ్ అడ్వాన్సెస్, ఏ వయసు పెరుగుతున్నప్పుడు ఏమో ఈ పూజలు పునస్కారాలు ఎవరు చేస్తారు?
హ్మ్.
నీకు ఇలాంటి యూత్ చేయరు కదా, ఎవరు కొంచెం మీరు చేస్తారు సరే, జనరల్గా ఒక 40s దాటిన వాళ్ళు, 50s దాటిన వాళ్ళు చేస్తారు, ఓల్డ్ పీపుల్స్ చేస్తారు.
అయ్యో! చేస్తాం గురుగారు. <chuckles> అవును. మోస్ట్ ఓల్డ్ పీపుల్స్ ఎక్కువ చేస్తుంటారు. అవును. యెస్.
ఓల్డ్ పీపుల్ చేసినప్పుడు ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా చేస్తారు, వాళ్ళకి ప్రతిదీ ఉండాలి.
అవును.
సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ టైం ఇవి కడుగుతా కూర్చుంటే టైం అలసిపోతారు వాళ్ళు.
శారీ కట్టుకొని. హుహు. హ్మ్.
డ్రెస్సింగ్ చేసుకోవాలో, నైవేద్యాలు అంటారు, పువ్వులు కొయ్యాలి, అంతా చాదస్తాం, మళ్ళీ వంట ఒకసారికి 2 సార్లు గదులు కడగాల, సో ఒక దేవుళ్ళన్నీ కడుగుతూ ఉండాలా, ఇవన్నీ కూడా ఒకటికి 2 సార్లు చాదస్తం పెరిగిపోతుంది కదా వయసుతో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకని ప్రతిరోజు కూడా ఇదివరకు ఏజ్లో ఉన్నప్పుడు తెల్లవారుజామున 5కి లేచగలిగేటటువంటి వాళ్ళు ఇప్పుడు 7కి లేవలేరు.
అవును.
అటువంటప్పుడు పనులు జరగలేవు కాబట్టి, పనులు చేయలేరు కాబట్టి ఆ రోజు కడుక్కోవడం కోసం అందుకని ఈ రూల్ పెట్టారు, మంగళవారం చేయకూడదు, శుక్రవారం కడగకూడదు, మంగళవారం కడగకూడదని. ఆ ముందు రోజున కడిగేసుకుని ప్రిపేర్ అయిపోయి ఉండు నాయన.
ఓకే. ఓకే. అంటే అలా కూడా గురుగారు? ముందు రోజున ప్రిపరేషన్ చేసుకోవచ్చు.
అలాగే చేయాలి. అలాగే చేయాలి. ఆ ముందు రోజునే చక్కగా కడిగేసి రెడీ పెట్టుకుంటారు.
ఓహోహో! హుహు.
పెట్టుకొని తర్వాత దన్ దన్మని వీళ్ళు వాళ్ళ స్నానాలు చేసేసి మార్నింగ్ అటాక్, పూజకి దేవుడి పైన అటాక్ అండ్ కోరికల లిస్ట్, పెద్ద లిస్ట్ ఇచ్చేయచ్చు దేవుడికి.
పొద్దున్నే లేచి ఇంకా హ్మ్. ఓకే. హుహుహు. <laughs>
దేవుడు భయపడిపోయి అన్ని కోరికలు ఇస్తారనమాట వీళ్ళు. కాబట్టి ఇందులో క్రిస్టల్ క్లియర్గా మంగళవారము శుక్రవారం నాడు కడుక్కోవచ్చు, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు.
ఓకే. రైట్.
అది కేవలము మీరు లేవలేరు కాబట్టి అట్లా పెట్టారు. ముందు రోజున కడుక్కోండి, మీకు అలాంటి సందేహాలు ఉన్నవాళ్ళు
వీలైన వాళ్ళు ఆ రోజు కడుక్కొని పూజ చేసుకోవచ్చు చక్కగా.
చేసుకోవచ్చు.
రైట్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.